Hi friends, welcome to TechChaitu. ఈ వీడియోలో మనము సికింద్రాబాద్ మహబూబ్‌నగర్ మధ్య జరుగుతున్న డబులింగ్ పనులకు సంబంధించిన తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. సికింద్రాబాద్ మహబూబ్‌నగర్ డబులింగ్ వర్క్స్లో భాగంగా ఉమ్దానగర్ మహబూబ్‌నగర్ మధ్య 85 కిలోమీటర్ల మార్గాన్ని డబల్ లైన్గా మారుస్తున్నారు. ఆ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. 85 కిలోమీటర్లలో షాద్ నగర్ గొల్లపల్లి మధ్య 30 కిలోమీటర్ల మార్గాన్ని డబల్ లైన్గా మార్చటము పూర్తయ్యి ఆ లైను అందుబాటులోకి వచ్చింది. గొల్లపల్లి రైల్వే స్టేషన్ జడ్చర్ల రైల్వే స్టేషన్కి ముందు ఉంటుంది. అంటే మీరు సికింద్రాబాద్ వైపు నుండి వెళ్ళేటప్పుడు గొల్లపల్లి స్టేషన్ తర్వాత జడ్చర్ల స్టేషన్ వస్తుంది. సికింద్రాబాద్ మహబూబ్‌నగర్ మధ్య డబలింగే కాదు, విద్యుదీకరణ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ రెండు పనులు పూర్తయితే సికింద్రాబాద్ మహబూబ్‌నగర్ మధ్య రైళ్ల ప్రయాణ సమయము చాలా వరకు తగ్గుతుంది.